కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ని నిరసిస్తూ కేంద్ర వామపక్షాల ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వామపక్షాల ఆధ్వర్యంలో పంతొమ్మిదవ తేదీన ఒకటే రోజున జిల్లా వ్యాప్తంగా జిల్లా కేంద్రం కొత్తగూడెంతో పాటు అన్ని మండలాల్లో ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని వామపక్ష పార్టీలు నిర్ణయించాయి. ఈ నిరసన కార్యక్రమం ప్రధాన ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పేదలను కొట్టి పెద్దలకు పెట్టేదిగా ఉన్నది. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా అనేక రాయితీలను బలపరిచింది, పేదలని మరింత అగౌరవపరిచింది, నష్టం చేసేటటువంటి విధంగా ఈ బడ్జెట్ ఉంది. అందుకోసం బడ్జెట్కి ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు పన్నెండు రకాలని ప్రతిపాదిస్తూ కేంద్ర వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం తీసుకోవటం జరిగింది. బడ్జెట్ ఆమోదం నాటికి వీటన్నిటినీ సవరణ చేసి బడ్జెట్ ఆమోదానికి పెట్టాలని చెప్పేసి ప్రజల పక్షాన సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా రెండు వందల మందిగా ఉన్నటువంటి శతకోటీశ్వర్లకు సంబంధించి ప్రధానమైనటువంటి సంపద ఉత్పత్తి పైన పన్ను ప్రవేశపెట్టాలి అనేది ప్రధాన డిమాండ్. అట్లానే కార్పొరేట్ శక్తులకు పన్నులు విధించుకోకుండా వాళ్ళకు మేలు చేసే విధానాలు తీసుకొచ్చింది. వ్యవసాయ ఉత్పత్తులకు కనీసం మద్దతు ధర హామీ ఇందులో కల్పించలేదు, కల్పించాలని, బీమా రంగాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ ఉపసంహరించుకోవాలని చెప్పేసి వామపక్షాలు కోరుతున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయటం, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వారికి అప్పగించటం అనే విధానాన్ని ఈ బడ్జెట్లో ప్రధానంగా కేంద్రీకరణ చేయటం జరిగింది. దాన్ని ఉపసంహరించుకోవాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి యాభై శాతం నిధులు అదనంగా ఇవ్వాలని, రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే కేవలం ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే ఇందులో ప్రతిపాదించడం జరిగింది. ఆ రకంగా గ్రామీణ పేదలకు ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి పేద జనానికి సంబంధించి నష్టం చేసే చర్య కాబట్టి బడ్జెట్లో ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లాగనే ఆరోగ్యం, విద్య దీనికి సంబంధించి జీడిపిలో త్రీ పర్సెంట్ చొప్పున నిధులు కేటాయించాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను బలపరచాలని, ఆహార సబ్సిడీలు పెంచాలని, ఎస్సీ, ఎస్టీ, అట్లాగనే మహిళలకు, తర్వాత శిశు సంక్షేమానికి కేటాయింపులు పెంచాలని, స్కీమ్ వర్కర్లకు గౌరవ వేతనం కేంద్రం వాటా పెంచాలని, రాష్ట్రాలకు ఇచ్చేటటువంటి నిధులు వాటిని పెంచి ఇవ్వాలని, పెట్రోలియం ఉత్పత్తులపై సెస్సులు, సర్ఛార్జీలు రద్దు చేయాలని, ఇటువంటి ప్రధాన ప్రతిపాదనలు, ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ఈ బడ్జెట్కు ఇవ్వటం జరుగుతుంది. వీటన్నిటిపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించి బడ్జెట్లో సవరణలు చేసి బడ్జెట్ ఆమోదానికి పెట్టాలని, లేని పక్షంలో ప్రజల తరపున ప్రజా ఉద్యమాలు మరింత ఉధృతంగా వామపక్షాల ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ, పంతొమ్మిదవ తేదీ జరిగేటటువంటి జిల్లా వ్యాప్త నిరసన కార్యక్రమాల్లో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, అన్ని వర్గాల ప్రజలు ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొని ప్రభుత్వాన్ని అలర్ట్ చేసేదానికోసం భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతున్నాం.